హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఎంతోమంది ఒక విషయంలో చాలా చాలా బాధపడుతుంటారండి. ప్రతిరోజు కూడా ఎదురు చూసేటటువంటి ఒక విషయం, ప్రతి మనిషికి చాలా అవసరమైన ఒక విషయం. అది లేకపోతే మన జీవితమే వ్యర్థం అన్నంత తయారైపోయింది మన జీవితం. అలాంటి ఒక విషయం గురించి ఈరోజు మన వీడియో ఉండబోతోందండి. ఏంటంటే డబ్బు. ఎటు చూసిన ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, అనుకున్న సమయానికి డబ్బులు అందటం లేదు, చాలీ చాలని జీతాలు, ఖర్చులు చూస్తే ఎక్కువ, రాబడి చూస్తే తక్కువ, వచ్చినా కూడా మంచి నీళ్ళలా ఖర్చు అయిపోతుంది. ఏవో అనుకోని ఖర్చులు, అనారోగ్య సమస్యలు, ఏం చెయ్యాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నాం. పిల్లలకు పెళ్ళిళ్ళు చెయ్యాలి, డబ్బు అడ్జస్ట్ అవ్వటం లేదు. ఇల్లు కట్టుకోవాలి, సగంలో ఆగిపోయింది, డబ్బు అడ్జస్ట్ అవ్వటం లేదు. పిల్లాడుకో పిల్లకు ఒక జాబ్ చూస్తున్నాం, దానికోసం కొంత మనీ అడుగుతున్నారు, ఆ మనీ ఆఫర్ చేయాలి, మనీ అడ్జస్ట్ అవ్వటం లేదు. బిజినెస్ మొదలు పెట్టాలి, డబ్బు అడ్జస్ట్ అవ్వటం లేదు. రెయ్యింపవళ్ళు రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడినా కూడా మా కష్టానికి తగిన ప్రతిఫలం లేదు. మాకు డబ్బు కావాలి, ఈ పేదరికం నుంచి మేము బయటపడాలి, ఎన్నాళ్ళు ఇంకా ఈ పేదరికంలో మగ్గిపోవాలి, మా జీవితంలో ఉన్న ఈ దరిద్రం అంతా కూడా దూరంగా తొలగిపోవాలి, మేం కూడా అందరితో పాటు నలుగురితో పాటు నవ్వుతూ సంతోషంగా మేం కోరింది కొనుక్కొని తినుకొని కట్టుకొని తిరగాలని ఉంది. మా జీవితాలు ఎప్పుడు బాగుపడతాయి? అలాంటి సమయం మా జీవితంలో ఒకటి వస్తుందా? ఏదో ఒక అద్భుతం జరిగితే మా జీవితాలు బాగుపడతాయి అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి రోజు కోసం, అలాంటి సమయం కోసం, మీ జీవితం బాగుపడే అలాంటి ఒక సమయం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, అలాంటి అద్భుతం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి ఒక రోజు అంటూ వచ్చిందంటే అది ఇప్పుడే. వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు. ఈ గుప్త నవరాత్రుల్లో మీరు గనక ఈ మంత్రాన్ని ఎవరికంటా పడకుండా విన్నా చాలు, గుప్త నిధులు మీ సొంతమవుతాయి. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే వారాహి అమ్మవారికి ఎంతో ఎంతో ఇష్టమైనటువంటి గుప్త నవరాత్రులు. ఈ రోజుల్లో మనం ఏం కోరుకున్నా కూడా జరిగి తీరుతుంది, లేదు కాదు అన్న మాటే ఉండదు. అలాంటి ఒక అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక మంత్రం, దరిద్రాన్ని తరిమి కొట్టే ఒక మంత్రం, కూటికి లేని వారిని సైతం కుబేరులుగా మార్చేటటువంటి ఒక మంత్రం, మీ ఇంట్లో ధన వర్షం కాసుల వర్షం కురిపించేటటువంటి ఒక మంత్రం, కుబేరుడికి ఎంతో ఇష్టమైన మంత్రం కుబేర గాయత్రి మంత్రం. ఇది మీరు చదువుకోవటమో లేదా పొరపాటున విన్నా కూడా మీ దశ తిరిగిపోతుంది, మీ సుడి తిరిగిపోతుంది.
మీరు నోరు తిరగలేదండి, మేము చెప్పుకోలేమండి అంటే కూడా వింటే కూడా చాలండి, మీ చెవిన పడితే కూడా చాలండి, మీ దరిద్రం అంతా పటాపంచలైపోతుంది. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. మీ ఇంట్లో ఒంట్లో ఉన్న సకల దరిద్రాలు, నెగిటివ్ ఎనర్జీలు అన్నీ బయటకు వెళ్ళిపోయి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు మీ ఇంట్లో నాట్యమాడతాయి, తాండవమాడతాయి. ఇది రాసి పెట్టుకోండి. కాబట్టి ఈ గుప్త నవరాత్రుల్లో అస్సలు వదులుకోకండి. ఎవరైతే జీవితాన్ని మార్చుకోవాలి, దశ దిశ మార్చుకోవాలి, మేము పేదరికం నుంచి బయటపడాలి, కుబేరులుగా ఎదగాలి అని ఎవరైతే అనుకుంటారో, మేము ఒకరి దగ్గర డబ్బు కోసం చెయ్యి చాచే స్థితి నుంచి ఒకరికి ఇచ్చే స్థాయికి వెళ్ళాలని ఎవరైతే కోరుకుంటారో, ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని ఎవరైతే కోరుకుంటారో ప్రతి ఒక్కరూ కూడా అస్సలు ఈరోజు ఈ మంత్రాన్ని మిస్ చేసుకోకండి. జీవితాన్ని మార్చేస్తుంది, బ్రతుకులని నిలబెడుతుంది. మరి ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, అసలు చెప్పుకోవాలా, వింటేనే చాలా అనే ప్రతి ఒక్క విషయాన్ని కూడా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అయిపోండి. మన వీడియోకి ఇంకా మీరు లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో ఎక్కడే స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే మంత్రం ఏంటి, ఎలా చెప్పుకోవాలి, ఏంటి అనేది అర్థమవుతుంది. వీడియో నచ్చినట్టయితే ఎవరు మీకు తెలిసిన వారు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో, పేదరికంలో మగ్గిపోతున్నారో వారికి షేర్ చేయండి. ఎందుకంటే వారు వారి జీవితంలో నుంచి దరిద్రాన్ని వెళ్ళగొట్టి సంతోషంగా ఉంటే ఆ పుణ్యంలో భాగం మీకు కూడా ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసిన గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. అయినా వారాహి అమ్మవారి ఉపాసకులండి. ఈ గుప్త నవరాత్రుల్లో కూడా ఈయన వారాహి అమ్మ దీక్షలో ఉంటారు. మీరు ఇలాంటి సమయంలో గనక కాల్ చేశారు, మాట్లాడారు అంటే నేరుగా వారాహి అమ్మవారి మీ సమస్యలకి పరిష్కారం అందించినంత అద్భుతంగా అందిస్తారు. ఎందుకంటే ఈయన ప్రతిసారి కూడా ఇలానే చేస్తారు. తన శక్తిని, తన దైవిక శక్తిని ఇంకొంచెం పెంపొందించ చేసుకోవటానికి, వాక్శుద్ధి పెంచుకోవటానికి, తను చెప్పింది చెప్పినట్టు జరగటానికి ఎంతో దీక్ష చేస్తారు, తపస్సు చేస్తారు వారాహి అమ్మవారికి. కాబట్టి ఈ 9 రోజులు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోకండి. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ సమయంలో మీకు కాల్ కలిసిందంటే నిజంగా మీ అదృష్టం అని చెప్పాలి. ఆ దైవశక్తి కలిగినటువంటి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. కాబట్టి ఒక్క కాల్ అయితే చేసేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే దరిద్రాన్ని తరిమి కొట్టాలి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి, అప్పుల బాధల నుంచి బయటపడాలి, మాకు అనుకున్న సమయానికి అనుకున్న విధంగా అనుకున్న డబ్బు మా చేతికి అందాలి, మా శ్రమకి తగ్గ ప్రతిఫలం అన్నది రెట్టింపు అన్నది మేము చూడాలి. వచ్చిన డబ్బు మంచినీళ్ళ ఖర్చు అవ్వకూడదు, కాసింత నిలబెట్టుకోవాలి. మా ఇంట్లో డబ్బుకు లోటు ఉండకూడదు, మా ఇంట్లో లేదు అన్న మాటే ఉండకూడదు. మా బీరువా కానీ మా గల్లా పెట్టి కానీ మేము డబ్బు పెట్టే చోటు పుష్కలంగా డబ్బు ఎప్పుడూ నిండుగా కలకలలాడుతూ కనబడాలి అని ఎవరైతే అనుకుంటున్నారో, ఎవరైతే పేదరికాన్ని తరిమి కొట్టాలి అనుకుంటున్నారో అలాంటి వారందరికీ కూడా ఒక అద్భుతమైన మంత్రం అండి. అద్భుతాలకే అద్భుతాన్ని చేసే మంత్రం. ఈ మంత్రం ఎక్కడ వినిపిస్తుందో, ఏ ఇంట్లో వినిపిస్తుందో ఆ ఇంట్లో సిరి సంపదలు నాట్యమాడతాయి. సాక్షాత్తు కుబేరుడే డబ్బుల కట్టలతో వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటాడు, మీ బీరువాలో నింపి వెళ్తాడు. అంత ఆనందంగా పరవశంతో మీ ఇంట్లో నాట్యమాడతాడు కుబేరుడు. లక్ష్మీ కుబేరులు ఇద్దరూ కూడా గలగలమని నవ్వులతో, గలగలమని కాసల చప్పుడుతో మీ ఇంట్లోకి అడుగు పెడతారు. ఇది మీకు నోరు తిరిగిన వాళ్ళు చెప్పుకుంటాము అన్నా, మాకు నోరు తిరగలేదండి వింటాము అన్నా ఏదైనా కానీ అద్భుతమైన ఫలితమైతే ఉంటుంది. పొరపాటున ఈ మంత్రం మీ చెవును పడితే కూడా ఆ రోజు ఏదో ఒక రకంగా మీకు ఆదాయం అయితే మీ చెంతకి వస్తుంది. మరి ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అంటే, మీరు చక్కగా స్నానం చేశాక ప్రతిరోజు కూడా ఉదయం ఒక 21 టైమ్స్ చెప్పుకోవటానికి ట్రై చేయండి, టైం ఉన్నవాళ్ళు. లేదు మాకు ఇంకా ఎక్కువ టైం ఉంది అంటే మీ ఇష్టం, 108 టైమ్స్ కూడా చెప్పుకోవచ్చు, 108 సార్లు కూడా చెప్పుకోవచ్చు. లేదండి మాకు నాలుక తిరగదండి, నోరు తిరగదండి, మేము చెప్పుకోలేమంటే వినండి. మనకు యూట్యూబ్లో కానీ ఎక్కడైనా కూడా ఈ మంత్రం అనేది పుష్కలంగా దొరుకుతుంది. ఈ మంత్రమే కాదు, ఏ మంత్రాలైనా కూడా మనకు దొరుకుతాయి. చదవలేని వారు విన్నా కూడా చదివినంత పుణ్యం మీకు వస్తుంది. మీరు ఇంట్లో ఈ మంత్రం ప్లే చేసేసి మీ పని మీరు చేసుకుంటూ ఉన్నారంటే మీ ఇల్లు ఒక దైవిక శక్తి, పాజిటివ్ శక్తితో నిండిపోతుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం భయపడి పరారైపోతుంది. ఎప్పుడు దరిద్రము జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోతుందో అదృష్టం, సిరి సంపదలు, లక్ష్మీ కుబేరులు మీ ఇంట్లో ధన సంపదలతో అడుగుపెట్టి తాండవం చేస్తారు. మరి చెప్పుకుంటాం అన్నవాళ్ళు స్నానం చేశాక చక్కగా ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఈ మంత్రం ఏంటి అంటే, ఇవి గుప్త నవరాత్రులు, వారాహి గుప్త నవరాత్రులు కాబట్టి ఒక్కసారి వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకోండి. కుదిరితే అమ్మకు 7 గంటల పైన పూజ చేసుకోండి, మనసులో ధ్యానించుకోండి, అమ్మకు చెప్పుకోండి, అమ్మ ఈ గుప్త నవరాత్రులతో మా దరిద్రాన్ని తొలగించు తల్లి, నీకు ఎంతో ఇష్టమైన ఈ రోజుల్లో మా జీవితాన్ని బాగు చేసి వెళ్ళు, మా జీవితంలో ఉన్న దరిద్రాలను తొలగించి వెళ్ళు, ఆర్థిక ఇబ్బందుల్ని తొలగించి వెళ్ళు, మా జీవితానికి ఒక బంగారు పునాది వేసి వెళ్ళమ్మా అంటూ అమ్మకి మీ బాధనంతా చెప్పుకోండి, మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. ఆ తర్వాత ఈ మంత్రం చెప్పుకోండి. ఇదేంటి అంటే కుబేర గాయత్రి మంత్రం. ఈ కుబేర గాయత్రి మంత్రాన్ని స్క్రీన్ మీద ఇస్తాను నేను, నోట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఓం యక్షరాజాయ విద్మహే వైశ్రవణాయ ధీమహి తన్నో కుబేర ప్రచోదయాత్.
ఓం యక్షరాజాయ విద్మహే వైశ్రవణాయ ధీమహి తన్నో కుబేర ప్రచోదయాత్. అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్ చేసి పెట్టుకోండి. మీరు చదువుకునే వాళ్ళు అయితే 21 టైమ్స్కి తగ్గకుండా చదువుకోండి స్నానం చేశాక. ఇక మేము చదవలేమండి అన్న వాళ్ళు మనకు యూట్యూబ్లో ఎక్కడైనా కూడా కుబేర గాయత్రి మంత్రం అని సెర్చ్ చేస్తే దొరుకుతుంది అని కొడితే వస్తుంది. ఈ మంత్రం ఒక్కటే గనక మీరు మీ మొబైల్లో కానీ ఎక్కడైనా ఆన్ చేసి పెట్టేశారు, ప్లే చేసి మీ పని మీద మీరు చేసుకుంటూ ఉండండి వింటూ. మీరు ఇక మీ ఇష్టం ఎంతసేపు అయినా వినండి. ఎంతసేపు వింటే అంత అదృష్టం మీ ఇంటికి పడుతుంది, అంత ధన సంపద కనక వర్షం మీ ఇంట్లో కురుస్తుంది. ఇది పొరపాటున ఎక్కడైనా విన్నా కూడా అనుకోని రీతిగా సంపాదన అన్నది, డబ్బు అన్నది మీ చెంతకు చేరుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే దరిద్రాన్ని తరిమి కొట్టాలి అని ఉంటారో వారు ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోండి. లైఫ్ లాంగ్ కూడా మీ జీవితానికి తిరుగు ఉండదు, తిరిగి చూడాల్సిన అవసరం ఉండదు. ఎంతకాలం మీ పేదరికాన్ని, మీ కష్టాలని, మీ బాధలను చూసి నవ్వి హేళన చేసిన వాళ్ళు మీ వైపు ఆశ్చర్యంగా చూస్తారు, వీళ్ళు ఇంతలా ఎలా మారిపోయారు అని. అంతటి అద్భుతమైన శక్తి ఈ కుబేర గాయత్రి మంత్రానికి ఉంది. మీరు ప్లే ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ 2 టైమ్స్ మీరు చెప్పుకోవటానికి ప్రయత్నించండి. లేదా చెప్పుకోలేమంటే ప్లే చేసి వినటానికి ట్రై చేయండి. మీరు పూజ చేసే టైంలో ప్లే చేయండి, అద్భుతమైన ఫలితం అయితే మీకు ఉంటుంది. ఇక రూల్స్ అంటే మీరు మంత్రం చెప్పాలి అన్నప్పుడు రూల్స్ ఉంటుంది, వినాలి అన్నప్పుడు రూల్స్ ఏమీ ఉండవు. అంటే నాన్ వెజ్ కానీ పీరియడ్స్లో ఇతరత్ర ఏదైనా ఉన్నప్పుడు చెప్పుకోకండి. ఇలా కనుక మీరు ఈ గుప్త నవరాత్రులు, వారాహి గుప్త నవరాత్రుల్లో మొదలు పెట్టి మీరు ఇలా కంటిన్యూ చేశారు లైఫ్ లాంగ్ అన్నారు అంటే మీకు గుప్త నిధులు దొరికినా మీరు ఆశ్చర్యపోనవసరం లేదు. ఎక్కడి నుంచో ఒక దగ్గర నుంచి మీకు డబ్బు వస్తుంది, సంపద వస్తుంది, బంగారం వస్తుంది, మీ ఇల్లు డబ్బులతో నిండిపోతుంది, కాసుల వర్షం, కనక వర్షం మీ ఇంట్లో కురుస్తుంది. ఎందుకంటే మనకు తెలుసు డబ్బుకి అధిపతి మన కుబేరుడు. సాక్షాత్తు కుబేరుడి అనుగ్రహం ఉంటే మీరే అపర కుబేరులుగా మారిపోతారని అనటానికి కూడా అసలు సందేహమే లేదు. కూటికి లేని వారు సైతం కుబేరులుగా నిలబెట్టేటటువంటి ఒక కుబేర గాయత్రి మంత్రం ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా యూస్ చేసుకోండి, చదువుకోండి వీలైతే, లేదంటే వినటానికి ప్రయత్నించండి, మీ జీవితాలను మీరు మార్చుకోండి. ఇక ఎవరైతే మీ కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామండి, మాకు అదృష్టం కావాలండి, ఏది కలిసి రావటం లేదండి అని ఎవరైతే ఒక లక్ కోసం, ఒక అదృష్టం కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరికీ ఒక లక్కుని, అదృష్టాన్ని తీసుకువచ్చి పెడుతుంది బిలియనర్ చక్ర. ఈ బిలియనర్ చక్ర ఒకటి మీ దగ్గర ఉంటే, ఈ బిలియనర్ చక్ర ఒకటి మీ దగ్గర ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఈ బిలియనర్ చక్ర ఒకటి మీ పాకెట్లో పెట్టుకుని మీరు వెళ్ళారు అంటే సమస్తం మీ వశం అవుతుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని లాక్కొచ్చి మీకు అప్పగిస్తుంది. మీరు దేన్ని కోల్పోయారో దాన్ని తిరిగి తీసుకొచ్చి ఇస్తుంది. అంటే చాలా మంది చెప్తుంటారు, మాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయండి, అప్పుల బాధలు ఉన్నాయండి, కోర్టు కేసులు ఉన్నాయండి, ఉన్నదంతా కూడా తాకట్టులో ఉందండి, ఆఖరికి ఇల్లు, పొలాలు, భూములు, ఒంటి మీద ఉన్న బంగారంతో సహా, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు, నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, అసలు ఎక్కడా జీవితం బాగోలేదండి, అస్తవ్యస్తంగా చిందరవందర గందరగోళంగా ఉంది, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు పిల్లలకి, అన్నీ ఏది పట్టుకున్నా కూడా మాడిమసైపోతుంది, ఏది మొదలుపెట్టినా అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి, మాకు లక్కు లేదండి, మా జీవితంలో కలిసి రాలేదండి ఎవరైతే బాధపడుతున్నారో, ఎలాంటి కష్టాల నుంచి ఎవరైతే బయటపడాలి అనుకుంటున్నారో వారు కనుక ఈ బిలీన చక్ర ఒక్కటి మీతో ఉంచుకున్నారు అంటే సమస్తం కూడా మీకు మీ వశం అవుతాయి, క్లియర్ అవుతాయి. ఇది ఒక సుదర్శన చక్రంలాగా పనిచేస్తుంది. అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉంటుందో బిలీనర్ చక్రాకి అంత శక్తి ఉంటుంది. ఇలా కష్టాల నుంచి మేము బయటపడాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారు ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చినటువంటి ఈ నెంబర్కి ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ బిలీనర్ చక్రాకి నేను మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.